2009 లోపల ఆర్టికల్ మనకు ఏదైతే భారత రాజ్యాంగం యొక్క 103వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ చట్టం ఏం చెప్పింది అంటే, ఎవరైతే socially and economically disadvantaged classes ఏవైతే భారతదేశంలో ఉన్నాయో వారికి మాత్రమే ఈ 10% రిజర్వేషన్ అప్లికేబుల్ అని చెప్పేసి అన్నారు. అదే కాంటెక్స్ట్ లోపల ప్రస్తుతం అమలవుతున్నటువంటి ఏదైతే క్యాప్ 50% ఉందో అందులో భాగంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో దానికి అదనంగా ఈ 10% బిల్ రిజర్వేషన్ అనేది కల్పించబడుతుంది అని చెప్పేసి అన్నారు. ఎవరికి అంటే ఒక కులానికి కాదు, socially and economically disadvantages classes కు సంబంధించి. కాబట్టి మనము దాన్ని అగ్రకులాలకు ఇచ్చారు అని చెప్పేసి కోర్టు లోపల ఛాలెంజ్ చేయడానికి అవకాశాలు అయితే లేవండి, లేవు. అండ్ ఈ కాంటెక్స్ట్ లోపల ఏదైతే తమిళనాడు గవర్నమెంట్ 1993 లోపల రూపొందించినటువంటి రిజర్వేషన్స్ ను ఎప్పుడైతే 9th schedule లోపల పెట్టడం జరిగిందో, పెట్టిన తర్వాత 94 నుంచి అది అమలు లోపలికి రావడం జరిగింది. దాన్ని 9th schedule లోపల ఎందుకు పెట్టారో మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒకసారి నీ గుర్తు చేసేటువంటి ప్రయత్నం నా వైపు నుంచి చేస్తాను. ఈ 9th schedule లోపల పెట్టినటువంటి ఒక చట్టానికి, ఆ చట్టం పైన ఏ కోర్టు లోపల కానీ ఏ ట్రిబ్యునల్ లోపల కానీ ఛాలెంజ్ చేయడానికి అవకాశం లేదు అని చెప్పేసి భారత రాజ్యాంగం లోపల ఉన్నటువంటి ఆర్టికల్ 31B చెప్తా ఉంటుంది. అంటే న్యాయ సమీక్షకు అవకాశం లేదు, దీన్ని కొట్టివేయడానికి అవకాశం లేదు, మీరు ఏ గ్రౌండ్ లోపలనైనా దీన్ని పక్కన పెట్టడానికి అవకాశం లేదు అని చెప్పేసి చెప్పడం కోసమే ఈ 9th schedule అనేది ఉన్నది. మరి ఇప్పుడు చాలా మంది వ్యక్తులు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీసీ రిజర్వేషన్ బిల్లును కూడా 9th schedule లోపల పెట్టాలి అని చెప్పేసి వాదనలు వినిపిస్తా ఉన్నారు. ఇది మంచిదే. అయితే 1994 లోపల తమిళనాడు లోపల ఈ రిజర్వేషన్స్ ఇంప్లిమెంటేషన్ లోపలికి వచ్చినప్పటి నుండి 2007 లోపల ఒక జడ్జిమెంట్, అది జడ్జిమెంట్ అనను ఒక ruling, Supreme Court of India ఒక రూలింగ్ ఇచ్చింది, IR Coelho versus State of Tamil Nadu judgment కు సంబంధించి. ఆ రూలింగ్ ఏం చెప్తా ఉంటది అంటే 9th schedule లోపల పెట్టినటువంటి అంశాలను కూడా రివ్యూ చేయొచ్చు, జుడిషియల్ రివ్యూ చేయొచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. మరి రెండు కాంట్రాడిక్షన్స్, 9th schedule లోపల ఇంక్లూడ్ చేస్తే జుడిషియల్ రివ్యూ లేదు అని చెప్పేసి ఇందిరా సహాని జడ్జిమెంట్ తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నేపథ్యం, 2007 లోపల IR Coelho versus State of Tamil Nadu ruling Supreme Court ఇచ్చినటువంటి రూలింగ్ లోపల జుడిషియల్ రివ్యూ చేయొచ్చు అనేటువంటి నేపథ్యం. ఈ రెండు నేపథ్యాలకు సంబంధించి తప్పనిసరిగా మనకొచ్చినటువంటి అవకాశం ఈ EEE Telangana రాష్ట్రం లోపల మనం రక్షించుకోవాలి అంటే ఈ రెండింటికి సంబంధించి మనం తప్పనిసరిగా లీగల్ ఫైట్ చేయాల్సిన ఒక అవసరం ఎంతైనా ఉన్నది. ఆ లీగల్ ఫైట్ చేస్తేనే education opportunities, employment opportunities and elections లోపల ఆపర్చునిటీస్ భవిష్యత్తు లోపల ఇక్కడ కూర్చున్నటువంటి మనందరికి కానీ, లేదా మా ఇంతకు ముందు తాడూరు సీనన్న అన్నట్లు నా కొడుకులకు నా మనవళ్లకు అవకాశాలు వస్తున్నాయి అన్నట్టు భవిష్యత్ అవకాశాలను ఇవ్వడానికి తప్పనిసరిగా మనం దీనిపైన లీగల్ ఫైట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. ఇది మొదటిది. రెండవది, మరి బీసీ ఉద్యమాన్ని నిర్మించేటువంటి క్రమం లోపల ఒకే మాట స్పష్టంగా నా వైపు నుంచి వచ్చేటువంటి మాట మల్లన్న ఒకటే మాటనే, బటెంగేతో కటెంగే, బటెంగేతో కటెంగే. This is very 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 important. ఒకసారి గనక మనం యూనిటీ లేకపోతే, ఒకసారి గనక మనం కలసి కట్టుగా ఈ ఉద్యమాన్ని గనక ముందుకు తీసుకెళ్ళకపోతే తప్పనిసరిగా అది డిస్ట్రక్షన్ కు దారి తీస్తా ఉంటది. కాబట్టి minority is the law, minority is should be given more priority and more importance. BC లోపల ఉన్నటువంటి వివిధ రకాల కులాలు, చాలా కులాలు ఉన్నాయి. అందులోపల మైనారిటీలను ఏకం చేయడం అనేది చాలా ఈజీ టాస్క్ అండి, చాలా ఈజీ టాస్క్. ఎందుకంటే ఒక తాటి పైన ఎక్కువగా నిలబడేటువంటి సామాజిక కులాలు ఏమైనా ఉన్నాయంటే మైనారిటీ కులాలు మాత్రమే. కాబట్టి యూనిటీని మనం భవిష్యత్తు కార్యాచరణ లోపల యూనిటీని తీసుకురావడం అనేటువంటి ఒక పైలట్ ప్రాజెక్టును మైనారిటీ కాస్ట్ నుంచి మాత్రమే మనం స్టార్ట్ చేస్తే రిజల్ట్ అనేది పాజిటివ్ గా ఉంటది అని చెప్పేసి నేను నమ్ముతున్నా. ఎందుకంటే చిన్న చిన్న కులాల యొక్క సంఖ్యాబలం తక్కువ, ఆ సంఖ్యాబలం తక్కువగా ఉన్నటువంటి కులాలకు లీడర్షిప్ ఉండదు. ఆ లీడర్షిప్ మన వైపు నుంచి కనుక వాళ్ళకి ఆ నమ్మకాన్ని, హోప్ని కనుక ఇచ్చినట్లయితే తప్పనిసరిగా 100 ఉన్నా, 1000 ఉన్నా, 2000 ఉన్నా, ఉన్న మొత్తం 100% మనతో కలిసి నడిచే అవకాశం అనేది ఉంటది. కాబట్టి ఈ ఉద్యమ కార్యాచరణ లోపల తప్పనిసరిగా ఇది మనం టేకప్ చేస్తే ఒక పాజిటివ్ రిజల్ట్ మనకి ఇనీషియల్ కండిషన్ నుంచే వస్తది అని చెప్పేసి నేను బలంగా నమ్ముతా ఉన్నా. అదే విధంగా మరి ఈ ఉద్యమాన్ని నడిపే క్రమం లోపల ఇప్పటికే బీసీ ఉద్యమం గతం లోపల వేరు, ప్రస్తుతం వేరు అని చెప్పేసి నేను చాలా వేదికల పైన మాట్లాడుతూ వస్తున్నాను. అసలు బీసీ వాదం ఉందా అని చెప్పేసి చాలా రకాల టీవీ ఛానల్స్ నా పైన ప్రశ్నల వర్షం కురిపించినప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను నా ఎక్స్పీరియన్స్ నే. గత 7 నెలలు నా ప్రచార పర్వం లోపల నేను ఎక్కడికి వెళ్ళినా వాకర్స్ తో మీటింగ్ పెట్టినా, అడ్వకేట్ మిత్రులతో మీటింగ్ పెట్టినా, ఏదైనా స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలకు వెళ్ళి అక్కడ పనిచేసేటువంటి టీచింగ్ స్టాఫ్ తో మీటింగ్ పెట్టినా వాళ్ళ వైపు నుంచి వచ్చినటువంటి స్పష్టమైనటువంటి మాట ఒకటే, నువ్వు నా దగ్గరికి వచ్చి నీ టైం వేస్ట్ చేసుకోకు అని చెప్పేసి. ఎస్, నాకు అర్థం కాలేదు ప్రాథమిక దశ లోపల ఎందుకు అట్లా అంటున్నారు అని చెప్పేసి. అంటే నువ్వు బీసీ, నేను బీసీ, నన్ను గెలవడం వల్ల నీ 5 నిమిషాలు waste. You go for others, you save, you preserve your 5 minutes of time.
మరి ఈ కాంటెక్స్ట్ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా ఎవ్రీ రూట్స్ లోపలికి మనం తీసుకెళ్లాల్సిన అవకాశం అవసరం ఎంతైనా ఉంది. మరి తీసుకెళ్ళడానికి ఒక జెన్యూన్ లీడర్షిప్ రాష్ట్ర స్థాయి లోపల ఏ విధంగానైతే ఉందో ప్రతి జిల్లా, ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి వార్డు లోపలికి పెనెట్రేట్ కావాలి. ఎలా పెనెట్రేట్ కావాలి అంటే ఉద్యమం ఇంతకు ముందు చాలా మంది మాట్లాడుతూ ఒక చాలా మంచి మాటను స్పష్టంగా చెప్పారు. మా సీనన్న కూడా ఇంతకు ముందు చెప్పారు. ఉద్యమం ఏ విధంగా ముందుకు బలంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అంటే ఉద్యమానికి ఎప్పుడైతే ఉద్వేగం తోడవుతుందో, ఉద్వేగం ఒక ఎమోషన్ ఎప్పుడైతే ఉద్యమానికి యాడ్ అవుతుందో అది సక్సెస్ కావడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. తెలంగాణ ఉద్యమం ఒక ఉద్వేగం. మన నీళ్లు పోతున్నాయి, మన నిధులు పోతున్నాయి, మన ఉద్యోగాలు పోతున్నాయి అని చెప్పేసి గ్రామ గ్రామానికి వెళ్ళింది. ఒక అవ్వ, ఒక తాత, ఒక నానమ్మ తెలంగాణ వస్తే మా మనవళ్ళకు మనవరాళ్ళకు ఉద్యోగాలు వస్తాయట కదా, ఎట్లా వస్తాయి అనేది వాళ్ళకు తెలియదు. కానీ ఒకటే, ఆ భావజాల వ్యాప్తి అనేది చాలా స్పష్టంగా తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో జరిగింది. అదే భావజాలం ఉద్వేగ పరంగా బీసీ ఉద్యమం కోణం లోపల తెలంగాణ రాష్ట్రం లోపల తప్పనిసరిగా పెనెట్రేట్ అవ్వాలి, వార్డు వార్డున, గ్రామ గ్రామన, మండల మండలం. మరి ఈ విధంగా పెనెట్రేట్ కావాలి అంటే తప్పనిసరిగా genuine leadership is needed, genuine leadership is required. మనం కేవలం మీటింగ్లకు మాత్రమే పరిమితమై నాలుగు మాటలు మాత్రమే మాట్లాడి తెల్లారు లోపల పేపర్లో మన ఉద్యమానికి సంబంధించి, మన మీటింగ్కి సంబంధించినటువంటి ఆర్టికల్ వస్తే ఆర్టికల్ మన వాట్సాప్ గ్రూప్ లోపల షేర్ చేసి మనం మన పేపర్ వచ్చింది, మన ఫోటో వచ్చింది, మన పేరు వచ్చింది అనేటువంటి మాటలకు ఫోటోలకు మాత్రమే పరిమితం కాకుండా జెన్యూన్ గా కష్టపడదాం, జెన్యూన్ గా కష్టపడదాం, పోరాటం చేద్దాం, తప్పనిసరిగా విజయాన్ని అందరం కలిసి అనుభవించేటువంటి ప్రయత్నం చేద్దాం. భావి తరాలకు ఈ విజయాన్ని మనం అందించేటువంటి ప్రయత్నం చేద్దాం. సో జెన్యూన్, మళ్ళీ మాట్లాడుతున్న దయచేసి genuine leadership is required, that is needed. So అందులో ఇంకా చాలా మంది ఇంతకు ముందు మా జైహింద్ అన్న మాట్లాడారు. చాలా మంది నాయకులు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్నారు. వారికి హోప్ అందట్లేదు, నమ్మకం రావట్లేదు. ఆ నమ్మకాన్ని ఈ రోజు వేదిక భవిష్యత్తులో ఇవ్వాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకం ఉంటే అందరూ తండోపతండాలుగా వేలాదిగా లక్షలాదిగా తప్పనిసరిగా మన ఉద్యమంలో కలిసి పనిచేసేటువంటి అవకాశం ఉంది. అదే గనక తోడైతే బీసీ ఉద్యమాన్ని 46%, బీసీ ముస్లింలు 10%, అంటే 56%, మొత్తం అంతా కలిపితే అరౌండ్ 84-86%. ఎవరు ఆపుతారండి? ఎవరు ఆపగలరు? No one can stop our movement and no one can stop our fight, no one can stop our victory in the future.